భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
సర్వశక్తిమంతుడా, కృప కలిగినటువంటి దేవా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ప్రత్యేకించి మేఘాలయ రాష్ట్రంలో ఉన్నటువంటి వెస్ట్ గోరో హిల్స్ జిల్లాను బట్టి మీ యొద్ద విజ్ఞాపన చేస్తూ ఉన్నాం తండ్రి. గొప్ప దేవుడు తండ్రి ప్రభు, ఈ ప్రాంతమును ప్రభు మీరు ప్రత్యేకపరచాలని కోరుకుంటూ ఉన్నాం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రభు ఏడు మండలాలు, పదకొండు వందల ఎనభై తొమ్మిది గ్రామాలని మీరే జ్ఞాపకం చేసుకోవాలని కోరుకుంటూ ఉన్నాను తండ్రి. వెస్ట్ గోరో హిల్స్ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి బిడ్డ కూడా ప్రభు ప్రభు అయిన యేసు క్రీస్తు రక్షకుడని తెలుసుకొనులాగున మీరే సువార్త ద్వారాల్ని తెరవమని అడుగుచున్నాం. రక్షణ భాగ్యాన్ని వారికి దయచేయాలని కోరుకుంటూ ఉన్నాం తండ్రి. ప్రత్యేకించి ఇక్కడ పనిచేస్తూ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులను, సేవకులను ప్రభువా నాయన, రాజకీయ నాయకులను ప్రభువా నాయన మీరే జ్ఞాపకం చేసుకోవాలని కోరుకుంటూ ఉన్నాం. వారికి ప్రభుత్వ పరంగా ఎలాంటి అవసరతలు అయితే ఉన్నాయో ఆ ప్రతి అవసరతను కూడా ప్రభుత్వం ద్వారా వారు తీర్చులాగిన సహాయం చేయాలని కోరుతూ ఉన్నాం ప్రభువా నాయన. అదేవిధంగా ప్రభువా, ఆ ప్రజలకు అందవలసినటువంటి ప్రతి ఒక్క ప్రభుత్వ పథకాలు కూడా సకాలంలో వారికి అందటానికి మీ కృప చూపించాలని వేడుకుంటూ ఉన్నాం. ప్రత్యేకించి ఇదిగో తండ్రి, మరి యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలని కోరుకుంటూ ఉన్నాను తండ్రి. యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డను మీరు దర్శించండి, వారి కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి. పరిచర్యలో అనేక రీతిలుగా భాగస్థులై ఉంటుండగా వారికి మీ మెండైనటువంటి దీవెనలను, సహకారమును అందించవలసిందిగా కోరుతూ ఉన్నాం. సమస్తమును వెరిగినటువంటి దేవుడు గనుక మీరే ప్రతి విషయంలో కూడా కలుగు చేసుకొనమని ఇదిగో సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.